హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా తమ్ముడికి పుట్టలు వేసిస్తున్నాం. మా డాడీ నిన్ననే స్కూల్లో జాయిన్ చేసి వస్తాడు. ఆర్మూర్లో ఆల్టో స్కూలు. పుట్ట అయితే ఇది ఇలా ఇచ్చారు. దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మా అక్క అయితే మీకు ఎలా వేసుకోవాలో చూపెడుతుంది. ఇంకా పుట్టలు వేసే బుక్లు అయితే చాలా ఉన్నాయి. ఇవైతే వేసాం ఇప్పుడు. ఇంకా నైట్ ఇంకొన్ని వేసాం. మీరు పుట్టలు ఎలా తెలుసుకోవాలంటే ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి. మా అక్క అయితే పుట్టలు వేయడం స్టార్ట్ చేస్తుంది. ఇలా పుట్టన పుట్ట అన్నది పెద్ద ఉంది. నో నోట్ బుక్స్ కాబట్టి చిన్నవి కదా, లాంగ్ నోట్ బుక్స్ కావు. అందుకు అలా హోల్డ్ చేసుకొని కిందికి వెళ్ళి తీసుకోవాలి. అలా తీసుకోవాలి. టూ సైడ్స్ అలా తీసుకోవాలన్నమాట. అలా టూ టూ సైడ్ తీసుకోవాలి. పిన్స్ అయితే కొడుతుంది ఇక మళ్ళా ఊసిపోతాయని కరెక్ట్గా అటు ఇటు మంచిగా సెట్ చేసుకున్నాక పిన్స్ కొట్టాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా కొట్టుకోవాలి, టూ సైడ్స్. ఇలా హోల్డ్ చేసుకుంటే నీట్గా వస్తుంది పుట్టన పుట్ట అన్నది. అలా హోల్డ్ చేసుకోవాలి. దాన్ని అలా హోల్డ్ చేసుకొని పిన్ కొట్టేసుకోవాలన్నమాట. అటు ఇటు మిడిల్ వచ్చేటట్లు పిన్ను కొట్టుకోవాలి. దీన్ని అలా హోల్డ్ చేసుకోవాలి. సైజ్ పెద్ద ఉంటుంది కదా, మంచిగా వస్తుంది అనమాట. అట్లా హోల్డ్ చేసుకుంటే సేమ్ సేమ్ అలాగే అట్లానే బ్యాక్ సైడ్ కూడా కొడుతుంది మా అక్క పిన్స్. ఫైనల్గా పుట్టలేయడం అయితే అయిపోయిందనమాట. ఇంకొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలంటే please like, share, subscribe to my YouTube channel.